హాయ్ అండి, welcome to my channel. అన్ని మామిడి చెట్లు కాయడం అయిపోయినాక మా మామిడి చెట్టు చూడండి ఇప్పుడు కాస్తుంది. ఇది మే నెలలో పూత స్టార్ట్ అయ్యిద్ది. ఆగస్టు సెప్టెంబర్ వరకే కాయడం అయిపోద్ది. వీటిని పునసకాయలు అంటారు. మా దగ్గర కోతులు బాగుంటాయండి, అన్నీ తెంపి పాడేస్తూ ఉంటాయి. ఈ కాయలు చూడండి రౌండ్గా ఉంటాయి. ఈ కాయలు తీపి కాయలు కాదు, ఇవి పులుపు కాయలు. పచ్చడి గిన్నె పెట్టుకోవచ్చు. పూత చూడండి ఇప్పుడిప్పుడే పిందెలు పడుతున్నాయి. ఇంకా అక్కడక్కడ పూత కూడా వస్తుంది. పూత స్టార్టింగ్ అప్పుడు మే నెల కదండి, అప్పుడు ఎండలకు పూత మొత్తం మాడిపోయింది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, పూత మంచిగా ఉంది ఇప్పుడు. ఇప్పుడే వర్షం పడి ఎలిసింది. నీళ్ళు చూడండి ఆకుల మీద ఎట్లున్నాయో. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. బాయ్.